నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జూనియర్ కళాశాలల విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ద్వారా నాణ్యమైన ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతో నేడు కోరుకొండ మండలం కోరుకొండ ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభోత్సవంలో పాల్గొన్న రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, ఎంఈఓ కుశలోదర, MPDO Ashok Kumar, college incharge principal Kantakeswararao, Tanakala Nageswararao, Janasena నాయకుల అడపా శ్రీనివాస్, అడ్డాల శ్రీను, ముక్కా రాంబాబు, బదిరెడ్డి దొర, జాజుల గణేష్, తాటికొండ బుజ్జి, గ్రామ సర్పంచ్ కర్రీ లక్ష్మీ సరోజ, వీర గణేష్, కొచ్చర్ల బాబి, దొడ్డి అప్పలరాజు, తన్నీరు తాతాజీ, కామిశెట్టి దొరబాబు విద్యార్థులకు స్వయంగా భోజనం వడ్డించిన ఎమ్మెల్యే బత్తుల. ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
గారిని మన కళాశాల విద్యార్థిని విద్యార్థుల తరపున, అధ్యాపక అధ్యాపక తరపున స్వాగత సుస్వాగత సుమాంజలి సార్. అలాగే మన రుడా చైర్మన్ గారు బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి కూడా మా కాలేజీ తరపున సాదరంగా స్వాగతిస్తున్నాం సార్. ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేయ.
అబ్బాయిలు అండి, అబ్బాయిలు.
చేస్తూ విద్యార్థులకి అన్ని విధాలుగా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఆనాడు మన ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అదేవిధంగా స్థానికంగా కూడా ఈ యొక్క విద్యకు పెద్దపీట వేసి ఈ యొక్క విద్యా రాజానగరంగా మారుస్తాము అని చెప్పి ఆ రోజుని తెలుగుదేశం పార్టీ తరఫున శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, జనసేన పార్టీ తరఫున నేను చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఒక్కొక్కటి కూడా డెవలప్ చేసుకుంటూ వస్తున్నాం. మనకి ఇప్పుడు కోరుకొండ కూడా డిగ్రీ కాలేజ్ అనేది వస్తుంది మనకి. అదేవిధంగా మరొక నియోజకవర్గ స్థాయిలో 3 జూనియర్ కాలేజీలు కూడా వస్తున్నాయి. ఇది కాకుండా చూస్తే రాజానగరానికి కూడా టెక్నికల్ కాలేజు, ఒక ఐటీఐ కాలేజీ కూడా వస్తుంది. ఎందుకంటే టెక్నికల్ వాళ్ళకి తొందరగా వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ దొరుకుద్ది, లేదా ఎంప్లాయ్మెంట్ కూడా దొరుకుద్ది అనే ఉద్దేశంతో అవి కావాలని చెప్పాము. ఇప్పటికే మంజూరు దశలో ఉన్నాయి. ఇవి కాకుండా ఏదైతే గత ప్రభుత్వం +2 అని పెట్టి సిబ్బందులు ఇవ్వకుండా, సరైన మెటీరియల్ ఇవ్వకుండా ఉన్న సిబ్బందితోనే కంటిన్యూ చేస్తుందో, ఇదంతా కూడా మన మానవ వనరుల శాఖ మంత్రివర్యులు శ్రీ లోకేష్ బాబు గారు ఇది అనవసరంగా పెట్టారు, కానీ ఏ విధంగా ఉపయోగం లేదు. పేరుకి మాత్రం +2 అని పెట్టారు. ఆ ఇంటర్మీడియట్కి కావాల్సినటువంటి సదుపాయాలు ఏమి కూడా సిబ్బందులు కానీ మెటీరియల్స్ కానీ దానికి కావాల్సినటువంటి ఏ విధమైనటువంటి మౌలిక వసతులు కల్పించకుండా ఉన్న చోట ఈ +2 అనేది ఎక్కడైతే అన్నారో వాటిని జూనియర్ కాలేజీలకు కూడా మార్పు చేద్దామని చెప్పేసి హెచ్ఆర్డి మినిస్టర్ గారు కూడా మాట, అది కూడా జరుగుద్ది. మీకు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు రాదు, బాగా చదువుకోండి, మంచి భవిష్యత్తు ఉంటుంది. గవర్నమెంట్ ఈ 5 ఏళ్ళు కూడా రాబోయే రోజుల్లో అన్ని విధాలుగా కూడా మీకు సహాయ సహకారాలు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదేవిధంగా మనకి ఒక మంచి విద్యావంతులు, విద్య పట్ల పూర్తి నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, విద్యలో ప్రతి ఒక్కరు కూడా ఏదో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదివినటువంటి మన హెచ్ఆర్డి మినిస్టర్ గారు లోకేష్ బాబు గారు కూడా ఆంధ్రప్రదేశ్లో కార్పొరేట్ విద్యకు ధీటుగా ఉండాలని చెప్పేసి ఖచ్చితంగా మాత్రం ప్రభుత్వ విద్యను ఆయన ఏ రోజుకి ఆ రోజు రివ్యూల ద్వారా ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేస్తున్నారు.
అదేవిధంగా డిఎస్సి కూడా మనకి కొత్త టీచర్లు తీసుకుని కూడా విద్యకు పెద్దపీట వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే స్కూల్స్ అన్ని కూడా ఎక్కడైనా షార్టేజ్ ఉన్న బిల్డింగ్స్ కానీ, రిపేర్లు కానీ, మెయింటెనెన్స్ సక్రమంగా జరగాలని చూస్తున్నారు. యూనిఫామ్స్, మెటీరియల్ కూడా చక్కగా ఇవ్వాలని చెప్పేసి చాలా మందికి పోయినసారి చూసాం, స్టిచ్చింగ్ ఛార్జ్ చిరిగిపోయి బ్యాగులు ఇచ్చారు. అలాంటి అన్నింటిని కూడా పూర్తిగా ప్రక్షాళన చేసి మంచి ప్రణాళికతో విద్యార్థుల కోసం ప్రత్యేకించి మన హెచ్ఆర్డి మినిస్టర్ గారు చేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు మధ్యాహ్నం భోజనం కూడా, అంటే చాలా మందికి చాలా ఫిర్యాదులు వెళ్ళి పీజీఆర్ఎస్లో ఒక పబ్లిక్ గ్రీవెన్సెస్లో ఏదైతే ఉందో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో చాలా ఫిర్యాదులు వెళ్ళి, మా పిల్లలు 10th వరకు చదువుకున్న వరకు భోజనం వస్తుంది, కానీ ఈ యొక్క ఇంటర్మీడియట్ చదువుతున్న వాళ్ళకి కూడా భోజనం అనేది కొంచెం ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ టైంకి సరిగా సమకూర్చుకోలేక ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు కూడా భోజనం పెడితే బాగుంటుందని చెప్పి చాలా గ్రివెన్సెస్ వెళ్ళడం మీద వారి మంత్రి గారు కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు. లోకేష్ బాబు యువత కోసమే పనిచేస్తున్నారు, ఆయన యువతకు మంచి భవిష్యత్తు కల్పించాలని, అందులో భాగంగానే మీకు చక్కటి భోజనం కూడా ఏర్పాటు చేయాలని చెప్పి వారి నిర్ణయం తీసుకుని ఈరోజు మనం భోజనం ప్రారంభిస్తున్నాం. అది కూడా డొక్కా సీతమ్మ గారి పేరుతో అనేది మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రతిపాదన మేరకు డొక్కా సీతమ్మ గారి పేరు కూడా పెట్టడం జరిగింది. ఆ డొక్కా సీతమ్మ గారు ఎవరు ఇక్కడ ఉన్న వాళ్ళు కాలంలోనే ఆకలితో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఆవిడ పేరుతో మనం భోజనం చేస్తున్నాం అంటే ప్రతిదీ కూడా మామూలుగా వంట వండితే అది వంట అన్నం అంటాము, అది దేవుడికి ఒకసారి చూపించి మనం తింటే ప్రసాదం అంటాము. కానీ ఇక్కడ మనం తినేది డొక్కా సీతమ్మ గారు ఆ రోజు అన్నార్తులకు ఎలా పెట్టారో ఇక్కడ ఏ విధమైనటువంటి ఆకలితో ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదని విద్యార్థులు అద్భుతమైనటువంటి ఆహారం తిని పోషకాలతో కూడినటువంటి ఆహారాన్ని భుజించి మంచి విద్యావేత్తలుగా ఎదిగి మంచి తర్వాత వ్యాపారవేత్తలుగా, రాజవేత్తలుగా, తర్వాత ఉద్యోగస్తులుగా వెళ్ళాలని చెప్పేసి మంచి భోజనం ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఈ రోజు మంచి శుభదినం మనందరికీ. ఇది హెచ్ఆర్డి మంత్రి శ్రీ లోకేష్ బాబు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి మనం మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనకి తెలుగుదేశం పార్టీ రాజానగరం నియోజకవర్గం ఇన్ఛార్జ్, రుడా చైర్మన్ మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు మాట్లాడతారు. ఎందుకంటే ఇలా ప్రొసీజర్ ప్రకారం మొదలు పెడతారు, ఇదంతా మొదలు పెడితే లేట్ అవుతుంది. ఇప్పటికే భోజనం టైం అవుతుంది, సీతానగరం కూడా వెళ్ళాలి కాబట్టి వారిని మాట్లాడాల్సిందిగా నేనే విజ్ఞప్తి చేస్తాను. Thank you.